Hi friends, we are live now. మనం ఈరోజు ఆంధ్రప్రదేశ్ dscకి సంబంధించి మరియు తెలంగాణ dscకి సంబంధించి మనం ఉపాధ్యాయ సాధికారత పైన ప్రశ్నలు నేర్చుకోబోతున్నాం. దానికంటే ముందుగా మీ అందరికీ తెలుసు, TG TET షెడ్యూల్ రావడం జరిగింది. ఆ షెడ్యూల్లో భాగంగా మనం 7, 8వ తారీఖున మనం మన యాప్లో లైవ్ క్లాసులు నిర్వహించబోతున్నాం. అంటే మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 10, 11 గంటల వరకు 30 మార్కులకు సంబంధించి టెట్లో కీలకం ఆ 30 మార్కులు. మరి అదేవిధంగా dscలో కూడా సైకాలజీ ఉంటుంది. ఆ dscలో సైకాలజీ సంబంధించి కూడా మనం మాట్లాడుకోబోతున్నాం. మరి దీనికి సంబంధించి మీకు తెలుసు, చాలామంది టెట్కు సంబంధించి సైకాలజీ 2 డేస్లో కంప్లీట్ అయిపోతుంది. మరి ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులకు కూడా కొత్త పథకాలకు సంబంధించి క్లాసులు మన యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఇక్కడ చూస్తే ఇది tet psychology పుస్తకం, మీ అందరికీ తెలుసు, మీ దగ్గర అందరి దగ్గర ఉంది. మరి అదేవిధంగా ఈ కోర్స్ కొన్న వాళ్ళు మళ్ళీ ఏం కొనాల్సిన అవసరం లేదు ఈ యొక్క ర్యాపిడ్ రివిజన్కి సంబంధించి. మరియు ఈ కోర్సు మీరు చాలామంది తీసుకుంటున్నారు. ధర 299 మాత్రమే. 2 days recorded plus live class ఉంటాయి. ప్లస్ మీకు 121 టెస్టులు మేము ఉంచడం జరిగింది మన యాప్లో, సైకాలజీకి సంబంధించిన అన్ని యాంగిల్లో అప్లికేషన్ బిట్స్ మీరందరూ కూడా. మరి ఈ నెల 7, 8 మధ్యాహ్నం రెడీగా ఉండండి. 2 days time spend చేయండి. నేరుగా నేరుగా మీరు హ్యాపీగా క్లాసులు విని ఎగ్జామ్కి వెళ్ళండి. మరి ఇప్పుడు ప్రశ్నల గురించి మాట్లాడుతున్నాను. జాగ్రత్తగా ప్రశ్నను నాతో పాటు మీరు సమాధానాన్ని గుర్తించండి. మరి ఉపాధ్యాయుడికి ఎన్ని రకాల సామర్థ్యాలు, ఎన్ని రకాల నిబద్ధత అంశాలు ఉండాలని జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి ప్రతిపాదించింది. జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి అంటే NCTE, బాగా గుర్తుపెట్టుకోవాలి, NCTE. మరి NCTE ఏం గుర్తించింది? ఉపాధ్యాయుడికి ఎన్ని రకాల సామర్థ్యాలు, నిబద్ధత అంశాలు. ఇది నిబద్ధత అంశం కానిదేది, సామర్థ్య అంశాలు కానిదేది అనే టైప్లో ప్రశ్నలు అడుగుతున్నాడు కాబట్టి మరి 3 రకాల సామర్థ్యాలు, 6 రకాల నిబద్ధత అంశాలు. నాతో పాటు మీరు ఆన్సర్లను గుర్తించండి. మరి నెక్స్ట్ ఆప్షన్ 5 రకాల సామర్థ్యాలు, 10 రకాల నిబద్ధత అంశాలు. 10 రకాల సామర్థ్యాలు, 5 రకాల నిబద్ధత అంశాలు, 7 రకాల సామర్థ్యాలు, తర్వాత 16 నిబద్ధత అంశాలు. నాకు తెలుసు మీ అందరికీ ఆన్సర్ తెలిసిపోయింది. ఏంటంటే ఆన్సర్ 10 రకాల సామర్థ్యాలు, 5 రకాల నిబద్ధత అంశాలు. ఇది మొదటి ప్రశ్న. మరి రెండవ ప్రశ్నకు వస్తే కాస్త పెద్దగా ఉంది, అయినప్పటికీ మనం ఆలోచించగలుగుతాము. ఉపాధ్యాయుని యొక్క సామర్థ్య అంశాలు, నిబద్ధత అంశాలు అతని యొక్క ఏ 5 పనితీరు అంశాలను ప్రభావితం చేస్తాయి? ఇక్కడ నేను 7 పనితీరు అంశాలను ఇవ్వడం జరిగింది. దాంట్లో 5 కరెక్ట్గా ఉన్నాయి, ఏ 2 కరెక్ట్గా లేవో అవి గుర్తుపట్టాలి మనం. మొదటిగా ఒకసారి చూద్దాం. విద్యార్థుల యొక్క పనితీరు, తరగతి గది పనితీరు, పాఠశాల స్థాయి పనితీరు, పాఠం బోధించడంలో పనితీరు, మరియు పాఠశాల బయట విద్యా కార్యక్రమాల పనితీరు, మరి విద్యార్థుల తల్లిదండ్రులతో సంబంధాల్లో పనితీరు, సమాజ సంబంధ పనితీరు. మరి ఇక్కడ ఈ ఐదింటిలో, ఈ యొక్క ఏడింటిలో మీకు తెలుసు ఏ రెండు కావు అన్నప్పుడు ఇక్కడ ఆప్షన్లు ఇవ్వడం జరిగింది, బాగా గుర్తుపెట్టుకోండి. విద్యార్థుల పనితీరు, విద్యార్థిలో పనితీరు మరియు ఇక్కడ పాఠం బోధించడంలో పనితీరు. అంటే ఏడి మినహా అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి. మరి ఈ జతలో కరెక్ట్గా ఉన్న అంశాలు తీసుకుంటే ఇక్కడ BCEFG, ఇది కరెక్ట్గా మీరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ తీసుకుంటే మూడోది, వెలుగుతూ ఉండే దీపమే వేరే దీపాన్ని వెలిగిస్తూ ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన కొటేషన్. ఆ కొటేషన్ తర్వాత మరొక మాట ఉంది, బాగా జాగ్రత్తగా గమనించండి. అలాగే జీవితమంతా నేర్చుకునే ఉపాధ్యాయుడే సమర్థవంతమైన బోధన చేయగలడు అన్నది ఎవరు? వెలుగుతూ ఉండే దీపమే మరొక దీపాన్ని వెలిగించగలదు, అది అందరికీ తెలిసిన సూక్తి, నానుడి. కానీ ఇక్కడ చూస్తే అలాగే జీవితమంతా నేర్చుకునే ఉపాధ్యాయుడే సమర్థవంతమైన బోధన చేయగలరు అన్నది ఎవరు అంటే చూడండి, జిడ్డు కృష్ణమూర్తి, అరిస్టాటిల్, ప్లేటో, రవీంద్రనాథ్ ఠాగూర్. వెలుగు అనే పదం ఉంటే రవి, రవి అంటే సూర్యుడు, సూర్యుడు అంటే వెలుగుతూ ఉంటాడు. అది కూడా ఎలా గుర్తుపెట్టుకోవాలంటే నిరంతరం, జీవితాంతం అనేటువంటి అంశం గుర్తుపెట్టుకోవాలి. మరి మనకు తెలుసు నాలుగో ప్రశ్న ఆన్సర్ రవీంద్రనాథ్ ఠాగూర్ అండి. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, విద్యా వ్యవస్థలో ప్రధాన సమస్య పిల్లలను విద్యావంతులు చేయడం కాదు, ఉపాధ్యాయులను విద్యావంతులను చేయడం ఎలా? విద్యార్థులను విద్యావంతులు చేయడం కాదు, ఉపాధ్యాయులను విద్యావంతులు చేయడం ఎలా అని ఉపాధ్యాయ విద్య ఆవశ్యకత గురించి నిర్వచించిన వ్యక్తి ఎవరు? ఇదంతా టాపిక్ ఉపాధ్యాయ సాధికారతలో ఉంటుంది. నెక్స్ట్ చూస్తే గనక జాన్ డూయి, స్వామి వివేకానంద మరియు అదేవిధంగా జిడ్డు కృష్ణమూర్తి, సర్వేపల్లి రాధాకృష్ణన్. మరి అందరూ చూస్తే సేమ్ సిమిలర్గా ఉన్నారు, కానీ ఆన్సర్ ఏంటంటే జిడ్డు కృష్ణమూర్తి. ఆన్సర్ వచ్చేసి జిడ్డు కృష్ణమూర్తి. మరి నెక్స్ట్ ప్రశ్న, ఐదవ ప్రశ్న, మీరందరూ చేస్తున్నారు అనుకుంటున్నాను, జాగ్రత్తగా వింటున్నారు అనుకుంటున్నాను. మీరు చాలామంది చూస్తూ చూస్తూ లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోతున్నారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్, బెల్ సింబల్ని మీరు ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోండి. తద్వారా అందరికంటే ముందుగా వీడియో మీ దగ్గరికి చేరుతుంది, అందరికంటే ముందుంటారు మొదటే.
మరియు ఉపాధ్యాయులందరికీ సమాచార ప్రసార సాంకేతికతలో సామర్థ్యాన్ని పెంచుట కోసం ఏ టీచర్ను ఏర్పాటు చేసి వృత్యంతర శిక్షణను ఇవ్వాలి? చూడండి, అసలు ప్రశ్న డిఫరెంట్గా ఉంది. ఉపాధ్యాయులందరికీ సమాచార ప్రసార సాంకేతికత అంటే ఐసీటీలో శిక్షణ ఇచ్చి వాళ్ళందరినీ కూడా సామర్థ్యాలను పెంచాలి దేంట్లో ఐసీటీ. తద్వారా మరి ఏ టీచర్ను ఏర్పాటు చేసి శిక్షణ కూడా ఇవ్వాలి. చాలామంది ఎక్స్పెక్ట్ చేయరు ఈ ప్రశ్నని. కాబట్టి ఇంక్లూజివ్ టీచర్, ఇంక్లూజివ్ టీచర్ అంటే సమ్మిళిత విద్యకు సంబంధించిన టీచర్. టెక్నాలజీ టీచర్ ఈ పదమే లేదు. మరియు కమ్యూనికేటివ్ టీచర్ ఈ పదం కూడా కాదు. మరి ఆన్సర్ ఎక్స్క్లూజివ్ టీచర్, ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఆన్సర్ అని గుర్తుపెట్టుకోవాలి. మరి సిఎల్ఏపి చూడండి, సిఎల్ఏపి క్లాప్ ద్వారా విద్యార్థులకు ఏ నైపుణ్యం పెంచుకోవడానికి ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వబడుతుంది? క్లాప్ అనే పథకం ద్వారా ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వబడుతుంది. దేన్ని పెంచుకోవడానికి? ఇంతకు సిఎల్ఏపి అంటే తెలవాలి, ఏ సందర్భంలో ఇచ్చారు ట్రైనింగ్. సి అంటే కమ్యూనికేషన్, మరి ఎల్ అంటే లాంగ్వేజ్, ఏ అంటే అచీవ్మెంట్, బి అంటే పి అంటే programme. Communication and achievement, communication, learning, achievement, programme. మరి కమ్యూనికేషన్, లెర్నింగ్, దేంట్లో లెర్నింగ్? Language learning. దేంట్లో లెర్నింగ్? Language learning. ఓహో, లాంగ్వేజ్ లెర్నింగ్ అన్నప్పుడు గణితం పైన కాదు, భాషల పైన, ఆటల పైన, కళా నైపుణ్యం పైన. కాబట్టి ఆన్సర్ భాషా నైపుణ్యం, భాషా నైపుణ్యం పైన. మరి ఏడోది, దేశంలో అన్ని రంగాల్లో గుణాత్మకతను తీసుకురావాలంటే ముందుగా మార్పు ఎక్కడి నుండి ప్రారంభం కావాలని మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం గారు 2007వ సంవత్సరంలో జరిగిన క్వాలిటీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా సమావేశంలో తెలియజేశారు. ఏపీజే అబ్దుల్ కలాం గారు పాఠం చెప్తూ మరణించినటువంటి వ్యక్తి, మరియు అతని యొక్క council quality council of India సమావేశంలో అన్నప్పుడు ఖచ్చితంగా ఇది ఒక విశ్వవిద్యాలయంలోనో అని అనుకుంటాం. కానీ మార్పు ఎక్కడి నుండి మొదలు కావాలని చెప్పడం జరిగింది అటువంటి ఒక డిఫరెంట్ ప్రశ్న. చూస్తే కనుక గ్రామాల నుండి, పాఠశాలల నుండి, విశ్వవిద్యాలయాల నుండి, ఉపాధ్యాయ శిక్షణా కళాశాలల నుండి. ఉపాధ్యాయ శిక్షణా కళాశాల అంటే డైట్, బీఈడి లాంటివి, ఎంఈడి లాంటివి, స్నాతకోత్సవ మనకు ఐఏఎస్సి లాంటివి. మరి ఇక్కడ చూస్తే ఏమై ఉండవచ్చు ఆన్సర్ అంటే ఇతను చెప్పిన దానికి సందర్భానికి మనం ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయము. ఆన్సర్ వచ్చేసి పాఠశాలల నుండి అని గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడంటే పాఠశాలల నుండి మార్పు ప్రారంభం కావాలని ఏపీజే అబ్దుల్ కలాం గారు చెప్పడం జరిగింది. ఏ కౌన్సిల్లో, తర్వాత ఏ సంవత్సరంలో.
ఎనిమిదవ ప్రశ్న, క్రింది వాళ్ళ వృత్తి లక్షణం కాంది. మీకు ఆల్రెడీ ఉపాధ్యాయ సాధికారతలో వృత్తి అంటే ఏమిటి? వృత్తి లాభాపేక్ష లేకుండా సేవాభావంతో చేసేదే వృత్తి. ప్రతి వృత్తికి వృత్తి లక్షణాలు ఉంటాయి. ప్రతి వృత్తికి వృత్తిపూర్వక శిక్షణ ఉంటుంది. వృత్తిలో సమస్యలు ఎదురైనప్పుడు వృత్తి సంఘాలు తోడ్పడతాయి. ప్రతి వృత్తికి పరిధి ఉంటుంది. ప్రతి వృత్తికి నైతిక ప్రవర్తన శిక్షణ అవలి ఉంటుంది, నైతిక నియమావళి ఉంటుంది అనే పాయింట్స్ నేర్చుకున్నారు. ఆ పాయింట్స్ పైన నేను ప్రశ్న ఫ్రేమ్ చేయడం జరిగింది. ఒకసారి ఆలోచించండి. 360 డిగ్రీస్ యాంగిల్లో మనం చదవాలి. చదివేటప్పుడే ప్రశ్న వచ్చిన తర్వాత మీరు ఆలోచించింది వచ్చిన ప్రశ్న వేరే అయితే కష్టం కాబట్టి ఎలా ఆలోచించినా మీరు చేయగలగాలి. చూడండి, క్రింది వాళ్ళలో వృత్తి లక్షణం కానిది అన్నాడు. మీరు ఖచ్చితంగా ప్రశ్న చదివేటప్పుడు తొందరలో కానిదా, లేనిదా, ఉన్నదా, సరి కానిదా, ఏ రెండు లేవు, ఏ రెండు సరైనవి అనే మాటలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. తెలిసి తెలిసి తప్పులు ఎందుకు? ప్రతి వృత్తికి వృత్తి సంఘాలు ఎంతగానో తోడ్పడతాయి. అవును, ప్రతి ఒక్క వ్యక్తి ఉద్యోగం వచ్చిన తర్వాత వృత్తి సంఘాల్లో చేరడం తన యొక్క బాధ్యత మరియు ఒక విధి. సమస్యలు వచ్చినప్పుడు ఆ సంఘాలు అతనికి తోడ్పడతాయి కాబట్టి. మరియు లాభాపేక్ష లేకుండా సేవాభావంతో చేసేదే వృత్తి. అవును, మీరు అనుకుంటారు ఈ సందర్భంలో జీతం తీసుకుంటాం అంటే జీతం జేబును నింపుతుంది, కానీ సేవ మన మనసును నింపుతుంది. కాబట్టి లాభాపేక్ష లేకుండా నాకేమొస్తుంది, టైం అయిపోయింది, బెల్ అండ్ బిల్ వచ్చింది కదా అనుకుంటే చాలా పొరపాటు. కాబట్టి లాభాపేక్ష లేకుండా సేవాభావంతో చేసేదే వృత్తి. మరియు ప్రతి వృత్తికి ఖచ్చితంగా శిక్షణ అవసరం లేదు అంటున్నాడు. మరి ఇంకా వృత్తి ద్వారా వ్యక్తికి సమాజంలో హోదా, అధికారిక గుర్తింపు వస్తుంది. 100% మీకు జాబ్ వస్తుంది ఖచ్చితంగా. తద్వారా నువ్వు ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా, ప్రభుత్వ వ్యక్తిగా సెటిల్ అయితే ఏమాత్రం ఇతరులకు ఖర్చు పెట్టకుండానే నీకు సమాజంలో హోదా, గుర్తింపు, గౌరవం వస్తుంది, నీకు పెద్ద పీట వేస్తారు. మరి అదేవిధంగా ఇక్కడ చూస్తే ప్రతి వృత్తికి ఖచ్చితంగా శిక్షణ అవసరం లేదు అంటే ప్రతి వృత్తికి ఖచ్చితంగా శిక్షణ అవసరం. మరి డీలింకింగ్ కొఠారి కమిషన్ చెప్పింది ప్రతి వృత్తికి ఖచ్చితంగా శిక్షణ అవసరం లేదని చెప్పింది. కానీ ఈ సందర్భం వేరే. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఇది. మరి 9, 2010 నూతన ప్రవర్తనా నియమావళి పీఠిక ఈ వాక్యంతో ముగుస్తుంది, ప్రారంభమవుతుంది కాదు, ముగుస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. మరి ముగిసింది ఏంది, ప్రారంభమవుతుంది ఏమిటి? ఆ రెండు పదాలు చాలా జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే ముగుస్తుందని ఇక్కడ ఇచ్చిన తర్వాత ప్రారంభమయ్యే వాక్యం మొదట్లోనే ఉంటుంది. మీరు అవాక్కయి టెన్షన్లో, ఒత్తిడిలో, ప్లెజర్లో ఇక్కడ పెట్టేస్తారు. కాబట్టి చూడండి ఒకసారి, భారతదేశ జాతి నిర్మాతలమైన మేము మా వృత్తి ప్రవర్తన నియమావళిని రూపొందించుకొని తీర్మానిస్తున్నాము అన్నారు. ఇది మొదట ఉందా, తర్వాత ఉందా? దేశ భవిష్యత్తు తరగతి గది 4 గోడల మధ్య నిర్మితమవుతుంది. ఇది కొఠారి కమిషన్ స్టార్టింగ్ పేజ్. మరియు సృజనాత్మకత, సహజమైన ఆనందం బాల్యానికి కీలకం. ఇది ఎన్సిఎఫ్ స్టార్టింగ్ పేజ్.
మరి ఇక్కడ భారతదేశ ఉపాధ్యాయులమైన మేము మా వృత్తి ప్రవర్తన నియమావళి రూపొందించుకొనుటకు తీర్మానిస్తున్నాం. ఇక్కడ ఏంది? ఇక్కడ రెండు ఆప్షన్లు చూడండి. భారతదేశ ఉపాధ్యాయులైన మేము మా వృత్తి ప్రవర్తన నియమావళి రూపొందించుకోవడానికి తీర్మానిస్తాం. రెండు లైన్లు ఒకటే ఉంది, ఇది ముగుస్తుంది ఈ లైన్తో. రెండు సేమ్ ఉన్నాయి ఆప్షన్స్, ఇది ముగుస్తుంది అని గుర్తుపెట్టుకోండి. రెండు సేమ్ ఆప్షన్స్, ఈ రెండు మాత్రమే వేరుగా ఉన్నాయి. ఇది కొఠారి కమిషన్ మరియు ఇది ఎన్సిఎఫ్. ముగుస్తుంది, తీర్మానిస్తున్నాం అనే పదంతో ముగుస్తుంది. రెండు సేమ్ ఆప్షన్స్ ఉన్నాయి, రెండు ఆన్సర్ కరెక్టే, ఇది కరెక్టే, ఇది కరెక్టే. విద్యార్థులకు ఉపాధ్యాయులు ఆధునిక సవాళ్లను ఎదుర్కొనగల విద్యను అందించాలి అని ఉపాధ్యాయ సంఘం బాధ్యతలను గుర్తు చేసిన కమిషన్ ఏది? ఉపాధ్యాయ సంఘం బాధ్యతలను గుర్తు చేసినటువంటి కమిషన్ ఏది? ఉపాధ్యాయ సంఘాల గురించి మాట్లాడుతున్నాను. మరి ఇక్కడ చూస్తే రేణుకా రే, రేణుకా రే ఎవరండి? రేణుకా రాయ్, రేణుకా రే పాఠశాలలో ఆరోగ్య విద్యను ప్రవేశపెట్టాలని చెప్పినటువంటి వ్యక్తి రేణుకా రే. మరి చట్టోపాధ్యాయ కమిషన్ ఉపాధ్యాయ సమస్యలపై వేసినటువంటి కమిషన్ చట్టోపాధ్యాయ కమిషన్. మరి గురుపాదస్వామి కమిషన్ బాల కార్మికుల సమస్యపై వేసినటువంటి కమిషన్. మరియు చివరిగా ఆన్సర్ వచ్చేసి కొఠారి కమిషన్ అని గుర్తుపెట్టుకోండి, కొఠారి కమిషన్. 11th ప్రశ్న, ఇది వృత్తి ప్రవర్తన నియమావళికి సంబంధించి లేని నిబద్ధత, లేనటువంటి నిబద్ధత, లేనటువంటి నిబద్ధత. ఉపాధ్యాయ సంఘాలతో నిబద్ధత అంటే ఒక ఉపాధ్యాయుడు ఎవరెవరితో ఏ పనులు చేయాలి అనేటువంటిదే నిబద్ధత. ఉపాధ్యాయ సంఘాలలో ఉండాలి అతడు ఖచ్చితంగా, కాబట్టి ఇది కరెక్ట్ ఆన్సర్. ఉపాధ్యాయ సంఘాలతో నిబద్ధత, తోటి ఉపాధ్యాయులతో నిబద్ధత, విద్యార్థి తల్లిదండ్రులతో నిబద్ధత, ఉపాధ్యాయుడి తల్లిదండ్రులతో నిబద్ధత. ఇక్కడ విద్యార్థి తల్లిదండ్రులతో, ఉపాధ్యాయుడి తల్లిదండ్రులతో ఇక్కడ ఏం అవసరం లేదంటే బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఉపాధ్యాయుడి తల్లిదండ్రులతో నిబద్ధత అంటే తోటి ఉపాధ్యాయుడి యొక్క తల్లిదండ్రులతో నిబద్ధత, లేక అతని యొక్క తల్లిదండ్రులతో నిబద్ధత, అది మనకు సంబంధం లేనటువంటి అంశం. అది వృత్తికి సంబంధించినది, అది ప్రవృత్తి, వృత్తి కాదు. ఇది 11th question. మీరు 12వ క్వశ్చన్లో ఉన్నారు ప్రస్తుతం. మీరందరూ కూడా ఆన్సర్ చేస్తున్నారు అనుకుంటున్నాను. మరి ఉపాధ్యాయ సంఘాల బాధ్యతను తెలియజేసే కమిషన్, మళ్ళీ ఉపాధ్యాయ సంఘాల బాధ్యతను అంటే మరి ఇక్కడ చూడండి ఒకసారి, ఉపాధ్యాయ సంఘాల బాధ్యత, ఇక్కడ ఆప్షన్ చేంజ్, ప్రశ్న సేమ్, ఆప్షన్ చేంజ్, ప్రశ్న చేంజ్, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈశ్వరిబాయి పటేల్ కమిషన్, ఎందుకంటే చాలా సందర్భాల్లో ఉపాధ్యాయ సంఘాల బాధ్యతను తెలిపినప్పటికీ కూడా పర్ఫెక్ట్ సూచనలు ఇచ్చినటువంటివి ఏదంటే కొఠారి కమిషన్ పర్ఫెక్ట్ సూచనలు ఇచ్చినటువంటివి. కాబట్టి ఎన్ని ఆప్షన్లు ఇచ్చినా జాతీయ నూతన విద్యా విధానం మాట్లాడలేదు, చట్టోపాధ్యాయ కమిషన్ మాట్లాడలేదు. మళ్ళీ ఇక్కడ చూసిన సూచనలు, బాధ్యతలు, గౌరవం ఎలా ఉండాలి, ఫైనల్గా ఉపాధ్యాయ సంఘాలు అంటే కొఠారి కమిషన్లే. ఎన్ని ఆప్షన్ ఇచ్చినా మీరు ఆన్సర్ మాత్రం మార్చకూడదు, అది కొఠారి కమిషన్.
ఉపాధ్యాయులకు అందరికంటే జీతాలు ఎక్కువగా ఉండాలి. చూడండి ఒకసారి, ఉపాధ్యాయులకు అందరికంటే జీతాలు కావాలని ఉండాలి. అందరికంటే జీతాలు అంటే గుర్తుపెట్టుకోండి, మీకు తెలుసు, అన్ని వృత్తుల కంటే ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా, ఎంఆర్ఓ తీసుకున్నా, కలెక్టర్ తీసుకున్నా, ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా సరే అందరికంటే జీతాలు ఎక్కువ ఉండాలి. మరి ఉపాధ్యాయ సమస్యలపై వేసిన కమిటీ ఏది? మీకు తెలుసు, పేరులోనే ఉంది, ఉపాధ్యాయ చట్టోపాధ్యాయ. ఉపాధ్యాయ చట్టోపాధ్యాయ. చూడండి, కోటారి, ఇది కోటారి కమిషన్ అంటే ఉపాధ్యాయ సంఘాల బాధ్యతను. ఆన్సర్ ఇక్కడ చట్టోపాధ్యాయ కమిషన్, ఉపాధ్యాయ చట్టోపాధ్యాయ. కాబట్టి ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. 83, 85, 83లో వేస్తే 85లో రావడం జరిగింది. నెక్స్ట్ RTE 09కి తగ్గట్టుగా ఉపాధ్యాయ ప్రవర్తన నియమావళిని మార్చుటకు NCTE వారు వేసిన కమిటీకి అధ్యక్షుడు అని అడుగుతున్నాడు. RTE 09కి తగ్గట్టుగా ఉపాధ్యాయుని యొక్క ప్రవర్తనా నియమావళిని తయారు చేయుటకు ఏర్పాటు చేసిన కమిటీకి అధ్యక్షుడు ఎవరు అంటున్నారు. మరి అధ్యక్షుడు ఎవరు అన్నప్పుడు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మనకు తెలుసు, ఏకే శర్మ, జిఎల్ అరోరా, ప్రణతి పాండా ఈ ముగ్గురు కూడా ఎవరంటే సభ్యులు. మరి మహమ్మద్ అఖ్తర్ సిద్దికి మాత్రం చైర్మన్. అంటే ఒక చైర్మన్ ఉన్నారు, ముగ్గురు సభ్యులు ఉన్నారు. మళ్ళీ చెప్తున్నాను, ఏకే శర్మ, జి అరోరా మరియు ప్రణతి పాండా. మరి చూడండి కదా, ప్రణతి పాండా, జిఎల్ అరోరా మరియు మహమ్మద్ అఖ్తర్ సిద్దికి అనే వ్యక్తి చైర్మన్. ఇక్కడ చూస్తే లేదు, ఏకే శర్మ అనేటువంటి వ్యక్తి సభ్యుడు. ఏకే శర్మ అనేటువంటి వ్యక్తి సభ్యుడు, చైర్మన్ మహమ్మద్ అఖ్తర్ సిద్దికి. వ్యక్తి తన క్రమానుగత అభివృద్ధికి ప్రధాన వనరు ఏమిటి? వ్యక్తి తను డెవలప్ కావాలంటే ఎలా డెవలప్ అవుతాడు, ఎక్కడ డెవలప్ అవుతాడు? అంటే సొంతంగా డెవలప్ అవుతాడా, తోటి ఉపాధ్యాయుల ద్వారా డెవలప్ అవుతాడా? మరి అది ఆలోచిద్దాం. ఒకటి సమాజం ద్వారా. చూడండి ప్రశ్న, వ్యక్తి తన క్రమానుగత అభివృద్ధికి ప్రధాన వనరు అన్నాడు. ఇది ఎంత పూర్తిగా ఉపాధ్యాయుని ప్రవర్తన నియమావళి దాంట్లో మరి ఉపాధ్యాయ సాధికారత అనే టాపిక్లో ఉంటుంది. మీకు తెలుసు, ఆంధ్రప్రదేశ్ మార్క్ టెస్ట్లో కూడా దీనిపైన విపరీతమైనటువంటి ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. కాబట్టి చిన్నవని తేలికగా తీస్తే చాలా ఇబ్బంది అవుతుంది. చూడండి, సమాజము, యాజమాన్యము, పాఠశాల, కుటుంబం. మరి పాఠశాల కూడా ఒక యాజమాన్యమే కదా సార్ అంటే, చూడండి, ఒక వ్యక్తికి ఒక చోటు దొరికినప్పుడు మాత్రమే తన యొక్క సామర్థ్యాలను నిరూపించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని పాఠశాల యాజమాన్యంలో భాగము, కానీ యాజమాన్యమే పాఠశాల కాదు, పాఠశాలనే యాజమాన్యం కాదు. కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ యాజమాన్యము ఒక చోటు, అవకాశం ఇచ్చినటువంటి చోటు అనేటువంటిది మనకి ఇంపార్టెంట్ కాబట్టి యాజమాన్యము. నెక్స్ట్ 16వ ప్రశ్న, ఉపాధ్యాయుడు ప్రవర్తన నియమాల్ని అతిక్రమించినట్టయితే ఏ కమిటీలో మనం రిపోర్ట్ చేయవచ్చు? ఒక ఉపాధ్యాయుడు సరిగా రావట్లేదు, ప్రైవేట్ ట్యూషన్లు చెప్తున్నాడు, ప్రభుత్వ విధులను నిర్వర్తించడం లేదు. మరి ఇలాంటి సందర్భంలో మనం ఎక్కడ మనము అతనిపై ఫిర్యాదు చేయొచ్చు ఒక గ్రామస్తుడిగా? అంటే జిల్లా స్థాయిలో ఒకటి ఉంది, గ్రామ స్థాయిలో ఉంటుంది, బ్లాక్ స్థాయిలో ఉంటుంది, రాష్ట్ర స్థాయిలో ఉంటుంది, జాతీయ స్థాయిలో ఉంటుంది. ఆ కమిటీని ఏమంటారు అని చూడండి ఒకసారి. School mapping committee. School mapping అంటే కాన్సెప్ట్ వేరే. స్కూల్ మ్యాపింగ్ అంటే పాఠశాల గ్రామానికి ఎంత దూరంలో ఉంది అని తెలిపే సూచికను స్కూల్ మ్యాపింగ్ అంటారు. మరి స్కూల్ యాజమాన్య కమిటీ అంటే స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ. ఆంధ్రప్రదేశ్లో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ తెలంగాణలో, స్కూల్ యాజమాన్య కమిటీ అనేటువంటిది ఆంధ్రాలో ఉంది. మన రాష్ట్రంలో అంటే తెలంగాణలో పేరు అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీ, ఆంధ్రప్రదేశ్లో మాత్రం స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ. మరి ఎథిక్స్ కమిటీ మరియు ఎలక్షన్ కమిటీ అంటున్నాడు. ఇది ఆన్సర్ వచ్చేసి మీకు అందరికీ తెలుసు, ఎథిక్స్ కమిటీ. ఎథిక్స్ ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించుటకు వేయబడే మొట్టమొదటి కమిటీ. చూడండి, మొట్టమొదటి అన్న పదం అన్నా, చూడండి మొట్టమొదటి పదం అన్నప్పుడు ఆన్సర్ మారదు. ఉపాధ్యాయ సమస్యలను పరిష్కరించుటకు అన్నప్పుడు మారదు, గుర్తుపెట్టుకోండి. ఉపాధ్యాయులపై వేసిన అత్యంత అద్భుతమైన ఏకైక కమిటీ, ఉపాధ్యాయుల జీవితాల్లో వెలుగు నింపినటువంటి కమిటీ మీకు తెలుసు, చతుర్వేది కమిటీ కాదు, ఇది వైఎస్ చతుర్వేది కమిటీ. ఇది కమిటీలు కమిషన్లో మీరు చదువుకొని ఉన్నారు. జనార్దన్ రెడ్డి కమిటీ, ఇది కూడా ఒక విద్యా కమిటీ, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో వేసినటువంటి కమిటీ. మరి యశ్పాల్ కమిటీ 1993 స్కూల్ బ్యాగ్, మరి ఎన్సిఎఫ్ తయారు చేసిన వ్యక్తి. ఫైనల్గా చట్టోపాధ్యాయ కమిటీ. దీనిపైన చాలా చాలా ప్రశ్నలు, దాని లోపల ఉన్న మ్యాటర్ మీరు ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఉపాధ్యాయుడు ఏ ఏ సామర్థ్యాలను కలిగి ఉండాలి అని చెప్పిన వ్యక్తి, ఉపాధ్యాయుడు ఏ ఏ సామర్థ్యాలు కలిగి ఉండాలి అని చెప్పినటువంటి వ్యక్తి, ఇతను చెప్పినటువంటి విషయాలే ఎన్సిటిఈలో అనేక మార్పులు తెచ్చింది. నేషనల్ కౌన్సిల్ ఫర్ టీచర్ ఎడ్యుకేషన్లో అనేక మార్పులు తెచ్చింది. మరి అతను ఎవరు? Wilson, Benjamin Blooms, Dave, Whitty. ఉపాధ్యాయుల్లో ఏ సామర్థ్యాలు ఉండాలి అని తెలిపిన వ్యక్తి, ఉండాలని చెప్పిన వ్యక్తి ఎవరంటే ఇక్కడ చూస్తే ఆర్హెచ్ దవే, ఆర్హెచ్ దవే. మరి 19 contemporary English dictionary, contemporary English డిక్షనరీలో ఉపాధ్యాయ సాధికారతకు సంబంధించి నిర్వచనం ఇచ్చిన వ్యక్తి ఎవరు? మనకు తెలుసు ఉపాధ్యాయ సాధికారతతో రెండే రెండు నిర్వచనాలు ఉన్నాయి, గుడ్మెన్ అండ్ లాంగ్మెన్. కానీ ఏ వ్యక్తి కాంటెంపరరీ ఇంగ్లీష్ డిక్షనరీలో భాగంగా ఉపాధ్యాయ సాధికారతను నిర్వచించాడు? చూడండి ఒకసారి, గుడ్మెన్, లాంగ్మెన్, ఫ్రీమెన్, గోల్మెన్, చివరికి అన్ని కూడా మెన్. మరి ఆన్సర్ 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 వచ్చేసి Longman. To someone control over their own life or situation.
లాంగ్మెన్. చివరి ప్రశ్న, ఉపాధ్యాయులకు ఎల్టీసీ సౌకర్యం ఇవ్వాలని చెప్పిన కమిటీ ఇది. ఎల్టీసీ అంటే ఏమిటి? ఎల్టీసీ అంటే లోయర్ మనకు ట్రావెల్ కన్సెషన్. అంటే వారు కూడా ఉపాధ్యాయులకు కూడా తక్కువ జీతాలు ఉన్నాయి కాబట్టి జస్ట్ ఫర్ చేంజ్ కోసం సంవత్సరానికి కొన్ని రోజులు ఎస్జిటి ఉపాధ్యాయుడు, ప్రధాన ఉపాధ్యాయుడు, స్కూల్ అసిస్టెంట్ ఉపాధ్యాయుడు, లాంగ్వేజ్, పీఈటీ వారు కూడా ఉచితంగా కొన్ని రోజులు తమ ఫ్యామిలీస్తో ప్రయాణం చేసి తీర్థయాత్రలు, విహారయాత్రలు చేయుటకు అవకాశం కల్పించాలి ఉచిత ఫేర్తో. ఎందుకంటే జస్ట్ ఫర్ చేంజ్ ప్రతిరోజు, ప్రతిసారి, ప్రతి సంవత్సరం చాలా సంవత్సరాలు ఒకే పిల్లలతో ఒకే పాఠశాలతో ఉంటాడు కాబట్టి జస్ట్ చేంజ్ కోసం ఉండాలి. మరియు వారు రాసినటువంటి వ్యాసాలను పత్రికల్లో ప్రచురించాలి. అందరికంటే జీతాలు ఎక్కువగా ఉండాలి. ఉపాధ్యాయ దినోత్సవం రోజు వారికి అందరికీ కూడా మీకు తెలుసు ప్రోత్సాహ బహుమతులు ఇవ్వాలి. లాంటి తీర్మానాలను ప్రతిపాదించినటువంటి కమిటీ మీకు అందరికీ తెలుసు. ఏదంటే చతుర్వేది, జనార్దన్ రెడ్డి, ఒకటే ఒకటి చటోపాధ్యాయ. కాబట్టి మీకు అర్థమైంది చటోపాధ్యాయ, కొఠారి, ఉపాధ్యాయ సాధికారతలోని అంశాలు, నిబద్ధత అంశాలు, సామర్థ్య అంశాలు. సో కాబట్టి ఇవి 20 క్వశ్చన్లు. మళ్ళీ మనం రోజు కూడా రేపటి నుండి మీ అందరికీ తెలుసు ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులు మొదటి రోజు పరీక్ష రాయబోతున్నారు. కాబట్టి మనమందరం కూడా వారికి ఆల్ the best చెప్పాల్సిన అవసరం ఉంది. ఒత్తిడి కాదు ఈ టైంలో ఉండాల్సింది ఓర్పు. ఓటమి అనే భయం కాదు, విజయం అనే అంచు. టెన్షన్ పడడం కాదు, అటెన్షన్గా ఉండడం. భయం బాధ పెడుతుంది, మార్కులను తగ్గిస్తుంది అనే విషయాన్ని తెలుసుకోవడం. జీవితంలో రెండే రెండు ఉండాలి, ఏమీ కాదు అనే ఒక ధైర్యం, ఏమైనా కానీ అన్న ఒక తెగింపుతో వారు పరీక్షకు వెళ్ళబోతున్నారు. అందరి చూపు వారిపైనే ఉంది. ఎందుకంటే పేపర్లు ఎలా ఉండబోతున్నాయి, ఎందుకంటే మొదటే కాబట్టి, మొదట ఫేస్ చేయబోతున్నారు కాబట్టి అందరికంటే ఈజీగానే ఉంటాయి, నష్టం లేదు, వారి భయపడాల్సిన పని లేదు. కాబట్టి మనమందరం కూడా ఆల్ the best చెప్తూనే మీరందరూ కూడా dsc రాసే అభ్యర్థులు, ఇటు టెట్ రాసే అభ్యర్థులు, టెట్ తెలంగాణలో చాలా కీలకమైంది. ఎందుకంటే ఒక్కొక్కరికి మార్కులు 130 ప్లస్గానే ఉన్నాయి. ఆ 130 ప్లస్కు రావడానికి అవకాశం కల్పించినటువంటి టెట్ వెంటనే dsc, తర్వాత తెలంగాణలో కూడా డిప్యూటీ DO notification లాంటివి రాబోతున్నాయి. కాబట్టి అభ్యర్థులు, ఇది ఉద్యోగ నామ సంవత్సరం, అభ్యర్థులకు ఇది ఉద్యోగ నామ సంవత్సరం కాబట్టి ఖచ్చితంగా గతంలో కూడా ఉద్యోగాలు వచ్చాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నిమిష నిమిషాన్ని ఒడిసి పట్టుకోండి.
నెగ్లెక్ట్ చేయకండి. చూసుకుందాం అంటే మూసుకుందాం అనే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి ఆంధ్రప్రదేశ్ మిత్రులకు అందరికీ కూడా మనం ఆల్ the best చెప్తూనే వారిని ధైర్యం నింపుతూనే మనం పరీక్షకు పంపించబోతున్నాం. రేపటి నుండి అందరూ ట్రాక్లో పడతారు. ఇంకా ఏ అనుమానం ఉన్నా మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన యాప్ ఉంది, 24 గంటలు మీకోసం చాట్ బాక్స్ ఎదురు చూస్తూ ఉంటుంది. ఏ సమస్య ఉన్నా మీరు మన యాప్లో చాట్ బాక్స్ నొక్కి కస్టమర్ కేర్ దగ్గర మెసేజ్ పెట్టండి. మరి చూస్తున్న వాళ్ళందరూ కూడా మన యాప్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి, మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు మీకు అవసరం. మీకు సబ్జెక్ట్ పరంగా కాకుండా మోటివేషన్ పరంగా మీరు లోలో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ఎలా చదవాలో తెలియనప్పుడు, దారి లేనప్పుడు, దారులు ఎక్కున్నప్పుడు మనం సరైన దారి చూపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఈ క్లాస్ విన్న ప్రతి ఒక్కరు కూడా అదృష్టవంతులే. కాబట్టి మీ అందరికీ కూడా ఆల్ the best చెప్తూ, ఏ అనుమానాలున్నా సరే దయచేసి మన యాప్లో చాట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. All the best.
Sir ఏమే?